Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ పన్నీర్ మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే భలే ఉన్నదండి. నేను చేసినట్లు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నేనైతే నాను ఈ పన్నీర్ కర్రీ చేశాను, చాలా బాగున్నది, సూపర్గా ఉందండి, టేస్ట్ అద్రిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నేను చేసినట్లు చేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఒక 4-5 టమాటా పండ్లు తీసుకున్నానండి, మీడియం సైజు. ఒక బౌల్లో వేసుకొని నీటుగా 1కి 2 సార్లు కడిగి పొడుగుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఆనియన్ వచ్చి ఒక 4 మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి పక్కన. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఆ కడాయిలోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసాను. వేసి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయ ఒక గడ్డ తీసుకొని ఒలిచి పెట్టుకున్నాను. 6 అంగుళం అల్లం తీసుకొని ఒలిచి నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి కానీ ఈ టమాటా ముక్కల్లో, ఉల్లిపాయ టమాటా ముక్కల్లోకి కొద్దిగా మగ్గిన తర్వాత ఈ టమాటాలు ఉల్లిపాయ ఇందులోకి వెల్లుల్లి, అల్లము, అలాగే జీడిపప్పు వేసుకోవాలండి. ఒక 50 గ్రాములు జీడిపప్పు వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లో బాగా ఇలా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. కొంతమంది ఇందులోకి గరం మసాలాలన్నీ వేస్తారండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేస్తారు. నేనైతే ఏమీ వేయలేదు. ఇలానే కర్రీ అయితే సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉన్నది. తర్వాత ఒక 400 గ్రాములు పన్నీర్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇవి కట్ చేసేలోపు మనం టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ వేయించుకున్నాం కదండి, అవి మొత్తం చల్లారిపోతాయి. ఇవి కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకోవాలండి. మొత్తం ఈ పన్నీర్ అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకోవాలి. మొత్తము వేసుకొని ఇందులోకి ఉప్పు, కారం, పసుపు వేసి ముక్కలకు మసాలా మొత్తం ఈ పన్నీర్ ముక్కలకు బాగా పట్టేటట్లు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి.
పన్నీర్కు తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ తక్కువ కారం వేసుకున్నాను. అంటే మొత్తం ముక్కలకి పట్టేటట్లు ఉప్పు కారం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్కి తక్కువగానే వేసుకున్నానండి, ఎందుకంటే పన్నీర్లో ఉప్పు ఉంటుంది. అందుకే కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్కి తక్కువ కారం వేసి బాగా ఇలా కలిపి పెట్టుకోవాలి పక్కన. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఆ కడాయిలోకి పన్నీర్ వేయించుకోనికి మనం ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఒక్కొక్కటి ఇలా మొత్తం పన్నీర్ అన్నీ వేసుకోవాలండి. ఇలా మొత్తం ఒక్కొక్కటి వేసుకొని లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేయాలండి. ఈ పన్నీరు కింద అడుక్కి అంటుకుపోతాయి, అందుకే లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా అటువైపు వేగిన తర్వాత మళ్ళీ ఇటువైపు తిప్పుకోవాలి ఈ పన్నీరు. అలా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ లోపు అయితే టమాటాలు ఉల్లిపాయలు అయితే చల్లారిపోయినాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని ఇలా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ లోపు అయితే ఈ పన్నీర్ అన్నీ వేగిపోయినాయండి. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి మళ్ళీ ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే ఈ కర్రీకి ఎక్కువగానే పడుతుందండి. కొద్దిగా ఆయిల్ ఉంటేనే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు ఆయిల్ లేకుండా ఇందులోకి బటర్ అయినా వేసుకోవచ్చు. బటర్ వేసుకున్నారనుకోండి బటర్ పన్నీర్ మసాలా అయిపోతుంది. మీరు బటర్ అయినా వేసుకోవచ్చు లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. బటర్ వేస్తే బటర్ పన్నీర్ మసాలా కానీ ఇలాగే చేస్తారు. గరం మసాలాలు వేస్తారండి అందులో. నేనైతే ఇందులో కానీ వేస్తారు, కానీ నేనైతే వేయలేదు. ఇలా చాలా బాగుందండి. సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉన్నది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లెంత్ ఉందని కొంతమంది వదిలేస్తారండి. పూర్తి వీడియో చూస్తేనే మీకు ఎలా చేయాలా ఏంటి అనేది తెలుస్తుంది మీకు. ఆయిల్ అయితే ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, చాయ్ తాగే గ్లాస్ తోటి అంత ఆయిల్ వేసాను. ఎందుకంటే ఇందులో కొద్దిగా ఆయిల్ ఉంటేనే గ్రేవీ అనేది టేస్ట్గానే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ ఇందులో ఆయిల్లోకి వేసేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి ఆ మసాలా మొత్తం. అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని కొద్దిగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడరు, 1 టీ స్పూన్నర ధనియాల పొడి, ఉప్పు టీ స్పూన్నర ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా తగినన్ని మీ గ్రేవీకి తగ్గట్లు నీళ్ళు పోసుకోవాలండి. పోసుకొని మొత్తం కలుపుకొని హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. పెట్టుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా కొద్దిగా ఉడుకుతుంది అనంగా కొద్దిగా గరం మసాలా అయితే వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. మీకు కావాలంటే కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. కొద్దిగా వేసుకున్నానండి నేను గరం మసాలా. వేసి ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ ఉడకనిచ్చాను. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి గ్రేవీ మొత్తం. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులోకి మనము పన్నీర్ వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలి. ఇప్పుడు మీరు ఉప్పు అయితే చూసి వేసుకోవాలండి, ఎందుకంటే మనము పన్నీర్లో ఉప్పు, పసుపు, కారం పొడి వేసి వేయించుకున్నాం కాబట్టి గ్రేవీలో చూసి వేసుకోవాలి ఉప్పు. మీరు నేను రెడ్ చిల్లీ పౌడర్ ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి ఉప్పు కొద్దిగా చూసి ఎక్కువగానే వేసుకున్నానండి. అంటే గ్రేవీకి తగ్గట్లు వేసుకున్నాను. మీరు కానీ చూసి ఉప్పు మీరు ఎంత వేసుకుంటున్నారో చూసి దానికి తగ్గట్లు మీరు కానీ ఉప్పు వేసుకోవాలి గ్రేవీలో. ఇలా పన్నీర్ అంతా వేసేసి మొత్తం ఒకసారి కలుపుకొని కర్రీ అంతా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తామనంగా మనం కస్తూరి మేతి తీసుకొని స్టవ్ మీద కొద్దిగా వేయించుకొని ఇలా పొడి చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కర్రీ దింపుతుండామనంగా వేస్తే స్మెల్ అనేది బాగుంటుందండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వదిలేయండి, చాలా బాగుంటుంది కర్రీ. కస్తూరి మేతి వేసిన తర్వాత ఇందులో ఒక 50 గ్రాములు బటర్ అయితే వేసానండి. అది వీడియోలో అయితే రాలేదు. బటర్ వేస్తే టేస్ట్ చాలా బాగుంది, తప్పకుండా బటర్ వేయాలండి. బటర్ వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాన్ తోటి సర్వ్ చేసుకోండి. నాన్లో కానీ, చపాతీలో కానీ, బగారా రైస్లో కానీ, వైట్ రైస్లో కానీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుంది కర్రీ. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. బటర్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా వేయండి. ఇలా నేను చెప్పినట్లు చేసుకోండి. కర్రీ అయితే సూపర్గా ఉంది, ఒక్కసారి ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.